హలో అండి, ఈ కథ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ గొప్పగా మాట్లాడేవాడు కాదు, పెద్దగా ఎవరికీ కనిపించేవాడు కూడా కాదు. కానీ ఒకరోజు ఉదయం గ్రామంలో ఆలయం దగ్గర ఉన్న చెత్తను ఎవరికీ చెప్పకుండా శుభ్రం చేశాడు. ఒకరోజు గ్రామం పెద్దలు గమనించారు. ఎవరు ఏది చేస్తున్నారు అని అడిగారు. రవి నెమ్మదిగా చెప్పాడు, ఎవరో చూస్తున్నారని కాదు, మన ఊరు శుభ్రంగా ఉండాలని. కొన్ని రోజులు గడిచాయి. రవి చూసిన విధానంగా ఇంకొంతమంది కూడా చెత్త ఎత్తడం మొదలుపెట్టారు. తర్వాత మొత్తం గ్రామం శుభ్రంగా మారింది. గ్రామ పెద్దలు రవిని సత్కరించుకున్నారు. అప్పుడు రవి అన్నాడు, పేరు కోసం కాదు, పని కోసం మార్పు రావాలి. అప్పుడే అందరికీ అర్థమవుతుంది. నిశ్శబ్దంగా చేసిన మంచి పని గొప్ప మార్పుని తీసుకొస్తుంది. కథలో సందేశం ఏంటంటే, పెద్దగా మాట్లాడకపోయినా మంచి పని చేస్తే అది మాటల కంటే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంతే కదా, నిజమే కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.